అవగారు అబ్బాయి వారిద్దరిని కూడా ఆహ్వానిస్తున్నాము. కొత్త వెంకటేశ్వర గారు అవగారు అబ్బాయి గారిని, అదేవిధంగా అలవాల వెంకటేశ్వర గారు వారిద్దరు కూడా ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. మీ మీద కోపం కాదు, మీరు ఏదో ఇది చేశారని కాదు, టైం ప్రకారం వస్తే కొంచెం స్పీడ్గా అయిపోతే ఐదు గంటలకల్లా పోటీ పూర్తి చేసుకోవాలి.
హలో,
ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుందనే కానీ లేకపోతే మీ మీదే కోపం కాదు.
చెప్పండి సార్.
అందరూ ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకుని ముందుగా కాడి కట్టుకొని రెడీగా ఉండాలి.
డ్రాలో
నాలుగో జత వారు కాడి కట్టుకోండి.
ఏంది సార్ డ్రా?
తీసే ముందే చెప్పాం కదా,
డ్రా నిన్న పెట్టిండట్లాడివే. సరే సార్, ఆయన పంపేట సార్, పెడతా
నాలుగో జత వారు కాడి కట్టుకోవాలి.
ఇప్పుడు ఇప్పుడు పెట్టు సార్.
కొత్త వెంకటేశ్వర గారు అవగారు అబ్బాయి, అదేవిధంగా అలవాల వెంకటేశ్వర గారు వారిద్దరు కూడా ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పోటీకి సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో S S R bulls సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్, కనిగిరి, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా. శాలువా కప్పు. నాలుగో జత వారు వచ్చి కాడి కట్టుకోవాలని మీకు కూడా సమయం లేదు. ప్రతి జత వారు కూడా సహకరించాలి. జాగ్రత్త, తొందర దూరంగా ఉండండి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో S S R bulls సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్, కనిగిరి వారి జత పోటీలో ఉన్నాయి. రావాలి, నాలుగో జత వారు కాడి కట్టుకురావాలి. మీరు కనుక ఐదు నిమిషాలు కనుక ఆగపడకపోతే ఐదో జతను పిలుస్తామండి. కమిటీ వారు నిర్ణయం తీసుకొని చెప్పారు, మీ ఇష్టం. తర్వాత మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబా దాపో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో S S R bulls సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్ కనిగిరి, కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడో జతగా నాలుగో జత వారు శ్రీ శ్రీ నెమలిగుండ్ల రంగస్వామి ఆశీస్సులతో జేఆర్ఎస్ బుల్స్ జంగాల రంగదివ్యశ్రీ గారు, నారాయణపల్లి, అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా కాడుగట్టు గ్రామాలు అర్పించాలి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో S S R bulls సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్ కనిగిరి, కనిగిరి మండలం ప్రకాశం జిల్లా. ఆహా! రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో జత వారు అనిపించట్లే రావాలా, కడిగట్టుకొని రెడీగా ఉండాలా. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్ కనిగిరి, కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. రైతు సోదరులకు విజ్ఞప్తి, ఈ నెల ముప్పయో తేదీ నుండి పల్నాడు జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో శ్రీ పల్నాటి వీరుల మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని బండలాగుడు పోటీలు జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పయో తేదీ నుండి ఆరుపల్ల విభాగానికి, న్యూ కేటగిరీ విభాగానికి, సబ్ జూనియర్ విభాగాలకు, జూనియర్ సీనియర్ విభాగాలకు ప్రదర్శన ఉంది. ఆ పోటీని కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అదేవిధంగా ప్రతి సంవత్సరం నిర్వహించే విధంగా గుంటూరు జిల్లా పెదకాకాని మండలం కొప్రావూరు గ్రామంలో ప్రముఖ పశుపోషకులు T S R infra developer Sai Sri constructions managing director Thota Srinivasarao గారు, కొప్పురావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి ఆధ్వర్యంలో వారి యొక్క పర్యవేక్షణలో నిర్వహించబడే జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషభరాజ మెరక బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు డిసెంబర్ ఇరవై ఏడవ తేదీ నుండి ఒకటో తేదీ వరకు కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ జాతీయ స్థాయిలో ఒంగోలు జాతీయ వృషభరాజ మెరక బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే ఏ విభాగాలు అనేది సమాచారం తెలియజేయడం జరుగుతుంది పాంప్లెట్ ద్వారా. అందరూ కూడా ఆ పోటీలో కూడా పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్ కనిగిరి, కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారు ప్రదర్శనలో ఉన్నారు. మూడో జతగా నాలుగో జత రావాలా? శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్ కనిగిరి వారి జత పోటీలో ఉన్నాయి. రావాలి నాలుగో జత వారు అగిపెంచట్లా కడిగట్టుకోవాలి వచ్చి. ఐదో జత రెడీగా ఉండాలా? నాలుగో జత వారు శ్రీ శ్రీ నెమలగుండ రంగస్వామి ఆశీస్సులతో జంగాల రంగదివ్యశ్రీ గారు, నారాయణపల్లి, అత్తగూడు మండలం ప్రకాశం జిల్లా వారు కడిగట్టాలా? ఏమయ్యా అగపడతలా? ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్ కనిగిరి, కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి మూడో జతగా.
రావాలి. నాలుగో జత వారు కాడికట్టుకు రావాలి, అగ్గించట్లేదండి. శ్రీ నెమలిగొండ రంగస్వామి ఆశీస్సులతో జేఆర్ఎస్ బుల్స్ జంగల రంగదేవేశ్వరి గారు నారాయణపల్లి అర్ధవీడు మండలం ప్రకాశం జిల్లా వారు కాడికట్టుకు రావాలా?
నో ఓలా
నాలుగో జత వారు రావాలి, కాడికట్టుకు రావాలండి.
నో
అగ్గించట్ల సుబ్బారెడ్డి హెచ్రియా. నాలుగో జత వారు రావాలి. ఆహా
నో పాటలు పెట్టద్దు. ఏ పాటలు ఆద్దే ఏంటి పెడతావు?
దేనికి మందా?
మాకేం
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు సాధన రెస్టారెంట్ కనిగిరి వారి జత పోటీలో ఉన్నాయి.
నువ్వు పాటలు పెట్టద్దు ఈడ.
మూడో జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు రావాలి, కాడికట్టుకు రావాలి. నాలుగో జత రావాలండి, కాడికట్టుకు రావాలి. ఐదో జతను పిలుస్తున్నామండి. నాలుగో జత వారు రెడీగా ఉండాలా? ఐదు నిమిషములు ఉన్నది సమయము, ఐదు నిమిషములు ఉన్నది. నాలుగో జత వారు మీరు అగిపించట్లేదండి, కడిగట్టుకొని రెడీగా ఉండాలి. సుబ్బారెడ్డి రాలేదా? ఏమండి అలా చేయొద్దు మీరు.
ఇక్కడ ఇక్కడ చెప్తుంది.
నాలుగో జత రావాలా?
వచ్చి కాడి కట్టుకోవాలా? ఆహా! సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్ కనిగిరి. ఆహా ఆహా వారెత్తిని. ఆహా
అదే తిరిగిద్దా అనా?
నాలుగు నిమిషములు ఉన్నది.
తిప్పల్లా
అది ఎడిపోతే అటు తిరిగిద్దా?
తిప్పేయలేదా ఈడ?
ఆహా, అదే
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. SSR BULLS సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్ కనిగిరి వారి జత పోటీలో ఉన్నాయి.
నా దానికి ఆయన అది పెట్టుకున్నాడు ఆయన సెల్లుకి. నేను అది పెట్టినప్పుడు నా ఈ జనాలకి ఎందుకు రాకూడదు పాటలు పెడతాడు ఆ బండి ఆయన.
అది పాటలు పెడితే దీంట్లో రికార్డ్ అవుతాయి. ఇది చాలా పని చేయదు.
రావాలని నాలుగో జత రావాలి. కాడి కట్టుకోవాలి, రెడీగా ఉండాలని చెప్పాం. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి, కాడి కట్టుకొని రెడీగా ఉండాలి, కాడి కట్టుకొని. ఆహా ఒక చేతితో జర్నాకులం, ఒక చేతితో. ఒక చేతితో ఒక చేతితో ఒకే ఒక చేతితో.
నా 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 స్వామి, ఓ స్వామి,
ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో జత వారు ఏమైనా అర్థం కావట్లేదా? ఐదో జత రెడీగా ఉండాలి. నాలుగో జత కనుక రాకపోతే ఐదో జతను పిలుస్తామండి. కాడు కట్టుకోవాలి. నాలుగో జత వారు వచ్చి ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది. SSR BULLS సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్ కనిగిరి, కనిగిరి మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నాలుగో జత వారు కాడి కట్టుకోవాలి, రెడీగా ఉండాలి.
సమయ ఓ సమయ
ప్రతి జత వారు కూడా కాడి కట్టుకొని ముందుగానే ఉండాలి.
ఈ సామ్ సామ్ పక్కన
నరసింహ వచ్చినాయా? ఓకే, కాడి కట్టుకోవాలి.
సమయ నువ్వు లైవ్ కనపడతావు సమయ నా బండి
ఐదో జత వారు రెడీగా ఉండాలి. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. పద్నాలుగు జతలకు పోటీ నిర్వహించుకోవాల్సి ఉన్నది. ఆఖరికి ఇబ్బంది అవుతుందని కమిటీ వారు నిర్ణయం తీసుకున్నారు. ట్రాక్ ముందే తెలియజేయడం జరిగింది. ఒక్క నిమిషం ఉన్నది. ఒక చేతితో తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్ కనిగిరి వారి జత పోటీలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు ఉన్నది కేవలం. రావాలి నాలుగో జత కట్టాలి త్వరగా. ఆహా, సమయం లేదు. ఆహా, పెరుమాళ మల్లయ్య గారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారని బండల పాయింట్లో పెట్టుకోవడానికి బండ్ల రమేష్ స్వామి ట్రాక్టర్ స్టార్ట్ చేసి తీసుకురావాలి. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి. బండ్ల రమేష్ స్వామి తీసుకురావాలి, ట్రాక్టర్ తీసుకురావాలి.
వచ్చిన చిన్న జత అది
నాలుగో జత కడిగట్టాలి. సుబ్బారెడ్డి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో SSR BULLS సానికమ్మ శ్రీనివాసరెడ్డి గారు, సాధన రెస్టారెంట్ కనిగిరి, కనిగిరి మండలం ప్రకాశం జిల్లా వారి జతలాగిన దూరము రెండు వేల మూడు వందల పద్నాలుగు అడుగుల ఆరు అంగుళములు. రెండు వేల మూడు వందల పద్నాలుగు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగటం జరిగింది. మూడవ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మంచినీళ్ళు బాటిల్ నాకు ఇచ్చింది.
నాకెప్పుడు అన్న తాగే అన్న తాగి పోసిపోతువే బాల్సిన బాటిల్.
రావాలి నాలుగో జత రావాలి, ఐదో జత రెడీగా ఉండాలి.
భార్గవ్ భార్గవ్.